హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పప్పు కూరని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కిలో కందిపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడగండి. ఎక్కువసేపు కడిగితే నానిపోతే తొందరగా ఆరదనమాట. తొందరగా వడకట్టుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఎండొస్తే ఎండలో ఆరబెట్టుకోండి. కానీ బాగా ఆరిన తర్వాత మన అమ్మమ్మల కాలంలో కందులు వేయించి మరీ పప్పు ఇసిరేవాళ్ళు కదా, అలా మనం కూడా ఈ కందిపప్పుని ద్వారగా వేయించుకోండి, నలుపు రంగు రాకుండా. అలా వేగిన పప్పుని మనం పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి ఇలా మెత్తగా పిండి పట్టించుకోండి. మెత్తగా ఉండాలన్నమాట. చెప్పండి, మెత్తగా పొడుములాగా పట్టమనండి. అలా తెచ్చిన మనం ఈ పిండిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక రెండు గ్లాసుల నీళ్ళలో రెండు స్పూన్లు ఈ పొడిని, పప్పు పొడిని వేసుకొని బాగా కలిపేసేయండి. ఉండలు లేకుండా కలుపుకోండి. అంతే, మనం రాగి జాగా ఎలా చేసుకుంటామో అలాగే ఉండాలి క్వాలిటీ కూడా. అలా ఉంటేనే మనకి కొంచెం ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు ఉడకగానే చిక్కబడుతుంది. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకొని మనం ఇప్పుడు పోపు తయారు చేసుకుందాం.
చేసుకోండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్
కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మిరపకాయలు ఎండి కానీ పచ్చి కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చండి. అది రూల్స్ ఏం లేదు. పప్పులో ఎవరికి ఎలా ఇష్టమైతే అలా పోపు గింజలు అన్నీ వేసేసుకోండి. ఒక్కొక్కటిగా వేయించుకొని మంచిగా వేయించుకోండి లైట్గా. అందరూ ఇలా పొడిని తయారు చేసి పెట్టుకుంటే కందిపప్పు పొడి, కంది పచ్చడి చేసుకోవచ్చు, కందిపప్పు కూరలన్నీ చేసుకోవచ్చు. పప్పులో గోంగూర వేసుకోవచ్చు, పప్పులో టమాటా, పప్పులో బచ్చల కూర, పప్పులో చింతకాయ, పప్పులో మామిడికాయ, ఇలా ఏదైనా సరే మనం ఈజీగా వేసుకోవచ్చు. పప్పు రెడీ అయిపోతుంది. మనం వన్ డే ఆగి వన్ డే డైలీ అయినా వేసుకోవచ్చండి. పప్పు సాంబారు డైలీ చేసుకోవటం మనకి చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. జాబ్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. నేను కరివేపాకు దొరికే సీజన్లో మంచిగా కడిగి ఆరబెట్టుకొని రెండు రోజులు అలా పచ్చి కరివేపాకుని పొడి చేసి నేను ఒకరోజు మళ్ళీ పొడిని కూడా ఆరబెట్టి స్టోర్ చేసుకుంటాను. మనకి ఆరేడు నెలల వరకు అస్సలు చెడిపోదు. ఇప్పుడు పోపు వేగిన తర్వాత మనం ఈ పప్పు కలుపుకున్న ఈ నీళ్ళని, అబ్బా చూడండి ఎంత ఈజీగా పప్పు రెడీ అయిపోయిందో.
అయిపోయింది, అంతే.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. స్టవ్ తుడుచుకునే పని లేకుండా పప్పు రెడీ చేసుకున్నాము. ఎంత మంచిగా ఉన్నా కుక్కరు ఎంతో కొంత విజిల్ ద్వారాగా బయటకు వచ్చి స్టవ్ అంతా ఖరాబ్ అవుతుండే. పప్పు వండాలంటే అసలు చాలా కష్టంగా ఉండే. అందరికీ ఎలాగో మరి నాకే అలా ఉంటుందో కానీ తెలియదు. ఇప్పుడైతే నా స్టవ్ నీట్గా ఉంది. పప్పు రెండే రెండు నిమిషాల్లో రెడీ. పప్పు కానీ సాంబార్ కానీ ఏదైనా సరే చిటికెలో అలా అయిపోతుంది. నేనైతే ఉడికించిన మామిడికాయ గుజ్జును వేసుకున్నాను, కలిపేస్తున్నాను. అయిపోయింది పప్పు కూర.
చాలా ఈజీగా ఉంది కదండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మనం కరివేపాకు పొడిని ఇలా పొడిగా చేసుకోవటం వల్ల ఎవరు తీసి పక్కన పెట్టరు. అది కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. అందరూ తినేస్తారు కరివేపాకు పొడి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా like and share, subscribe my channel. Bye bye.